అవగాహన కలిగించి ముందుగానే పరీక్ష చేసి వాళ్ళకి అది రాకుండా చేసేటట్లు, వస్తే త్వరగా ట్రీట్మెంట్ తీసుకునేటట్లు చేసే కార్యక్రమాన్ని మన వికాస తరంగిణి తీసుకుని ఇప్పటిదాకా ముప్పై నాలుగు లక్షల మంది మహిళలకి చేసిందండి. ప్రపంచంలో ఏ ఎన్జిఓ కూడా ఇంత ఇప్పటిదాకా చేయలేదు. మన వికాస తరంగిణి ఆ కార్యక్రమం చేస్తోంది. మన విశాఖపట్నంలో కూడా టీమ్స్ ఉన్నాయి. మహిళల్లోంచే కొంతమందిని మనం తీసుకుని వాళ్ళకి శిక్షణనిచ్చి, కావలసిన పరికరాలనిచ్చి, వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళే తిరిగి అవగాహన కలిగించే ఏర్పాట్లు మనం చేస్తున్నాం. ఇంతవరకు అంతమందికి చేయడం జరిగింది. తెలంగాణ ప్రాంతంలో అక్కడ ఉండేటటువంటి గవర్నమెంట్ అంగన్వాడీ టీచర్స్ని మన వికాస్ తరంగిణితో కలిపింది. అలా కలపడం చేత మనకి ఎక్కువ మందికి ఈ ఉపకారం మనం అందించగలుగుతున్నాం. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో అలాంటిది చేసే అవకాశం ఇప్పటిదాకా కలగలేదు. మన అయ్యన్న పాత్రుడు గారు శ్రద్ధ తీసుకుంటే ఆ విభాగం చూసే వాళ్ళు ఎవరి చేతనైనా కనుక చెప్పించినట్లయితే మన వికాస్ తరంగిణి వాలంటీర్స్ అంగన్వాడీ టీచర్ సహాయంతో ఎంతో మంది మహిళలకి మనం ఉపకారం చేసి, మీకు ఒక విషయం చెప్తా, మీ అందరికీ తెలుసు. ఇంట్లో మగ ఆయనకి జబ్బు చేసింది అనుకోండి, ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు. రెండు రోజులు పడుకుంటాడు, మూడు రోజులు పడుకుంటాడు, నాలుగు రోజులు పడుకుంటాడు, మందులు వేసుకుంటాడు, తర్వాత లేచిపోతాడు ఆయన మా నాన్న. ఏం పెద్ద ప్రాబ్లం లేదండి ఇంటికి. కానీ ఇంట్లో ఉండే గృహిణికి ఎప్పుడైనా ఆరోగ్యం ఒక పూట దెబ్బతింది అనుకోండి, ఇల్లంతా అతలా కుతలం అయిపోతుంది. ఎందుకంటే ఎన్ని పనులు చేసుకుంటున్నా, ఎన్ని ఉద్యోగాలు చేస్తున్నా ఇంటి బాధ్యత అంతా కూడా చూసేది మహిళ, గృహిణి. అందుకే అసలు ఆవిడకి ఆ గృహిణి అనే పేరు అలా సార్థకమైంది కాబోలు. ఇంట్లో ఉప్పు ఎక్కడుందో పప్పు ఎక్కడుందో ఆవిడకే తెలుస్తుంది, ఈ పెద్ద మనిషి ఏం తెలియదు. కాఫీలో ఉప్పు వేయాలో పంచదార వేయాలో కూడా ఆయనకి తెలియదు, తాగడం తప్ప. అదంతా ఆవిడకే తెలుస్తుంది. కనుక ఆవిడికి ఒక పూట కనుక ఏదైనా సమస్య వస్తే ఆరోగ్యంలో ఇంకా ఆ ఇల్లంతా గందరగోళమే. కానీ మహిళ ఎప్పుడూ కూడా తన ఆరోగ్యం కోసం పైసలు ఖర్చు పెట్టుకోవాలి అని కోరుకోదు. భర్త కోసం ఖర్చు పెట్టిస్తుంది. అవసరమైతే తన గాజులో మంగళసూత్రం తాకట్టు పెట్టైన డబ్బులు తెచ్చి భర్త గారి ఆరోగ్యం చూడాలనుకుంటుంది. తన ఆరోగ్యం చూసుకోవాలి అని కోరుకోదు. ఏమండి, కరెక్టా కదా? వికాస తరంగిణి చేస్తుంది పిల్లల కోసం. పిల్లల చదువులో లోపం తీర్చడం, ఆరోగ్యంలో పుష్టినివ్వడం, మహిళల్లో చక్కటి స్వాస్థ్యాన్నిచ్చి ఆవిడ ఆరోగ్యంగా సమాజానికి అందేట్టుగా చెయ్యడం, ఇలాంటివి మన వికాస తరంగిణి చేసే కార్యక్రమాలు. అది నేత్ర అనేది అక్కడ చేస్తోంది కనుక ఒకసారి అక్కడికి వెళ్ళి రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఆదివాసీలకి దూర ప్రాంతంలో, కొండ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి చాలా రకాలైనటువంటి సౌకర్యాలకి వాళ్ళు నోచుకోరు. క్రిందటి సంవత్సరం భద్రాచలానికి దగ్గరలో ఉండే మణుగూరు ప్రాంతంలో ఇలా చేయడం జరిగింది. ఒక నూట ఇరవై ఆరు మంది దంపతులకి మంచి బంగారు మంగళసూత్రాలను ఇచ్చే వాళ్ళకి శాస్త్రీయంగా చక్కగా వైదికంగా వాళ్ళు కూడా మేము మిగతా వాళ్ళతో లోపం లేకుండా మంచిగా వివాహం చేసుకోగలిగాము అనే ఒక ధైర్యం వాళ్ళకి కలిగేటట్లుగా వాళ్ళు కూడా ఏ రకమైనటువంటి సామాజిక ఆ వెనకబాటుతనాన్ని పొందకుండా ఉండడం కోసమని దీన్ని మనం చేస్తున్నాం. ఈసారి ఇక్కడ మన నర్సీపట్నం పక్కన కృష్ణదేవపేటలో ఆ కార్యక్రమాన్ని చేద్దాం అని మన వాళ్ళు ఒక నూట ఎనిమిది మంది దంపతుల్ని, ఎనిమిది మంది కుర్రాళ్ళని ఐడెంటిఫై చేశారు. అంతమందికి కూడా చక్కటి బంగారు మంగళసూత్రాలు, మూడు గ్రాములు ఉండే బంగారు మంగళసూత్రాలు, ఒరిజినల్ బంగారు, కాకి బంగారం కాదు, అలాంటి మంగళసూత్రాలు తయారు చేసి వాళ్ళందరికీ ఇచ్చి చక్కగా వాళ్ళకి శాస్త్రీయంగా వివాహం జరిపేటటువంటి ప్రక్రియని వాళ్ళు కూడా మేము ఈ ధర్మం చక్కటి వివాహం చేసుకోగలిగాము అనే ఒక ధైర్యాన్ని వాళ్ళకి ఇవ్వడం కోసం అని చెప్పి మన వికాస్ తరంగిణి అక్కడ మిగతా ఉండేటటువంటి ఇంకా కొంతమంది ప్రాంతీయమైనటువంటి పెద్దలతో కలిసి ఏర్పాటు చేసింది. రేపు ఆ కార్యక్రమానికి వెడుతున్నాం. మధ్య మార్గంలో అయ్యన్న పాత్రుడు గారు ఆ చాలా ఉత్సాహంగా, చాలా ప్రేమతోటి ఇక్కడ ఒకసారి ఆగాలి అని వారు కోరుకున్నట్టుగా తెలిసింది. మాకు చాలా సంతోషం వేసింది. ఎప్పుడో చూసాం, చాలా ఏళ్ల క్రితం, దశాబ్దాలు అయిపోయాయి. మళ్ళీ ఒకసారి వారిని చూసి వారికి మంచి ఆరోగ్యం, చక్కటి ఆనందం, వారి సేవలు మరింతగా చక్కగా దేశానికి అందేటట్లుగాను ఉండాలి అని ఒకసారి దేవుణ్ణి ప్రార్థన చేద్దాము అని మేము ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ కూడా ఇలాంటి మంచి మంచి సేవలు చేసుకోగలిగే అవకాశం కలగాలి అని మేము ఆశిస్తున్నాం. మేడంకి మేము ఈ బాధ్యత అప్పగిస్తున్నాం. ఆరోగ్యపరమైనటువంటిది, పిల్లల బాగోగులు చూసేది. ఎందుకంటే వారు రాష్ట్రానికి అంతటికీ వారు చూస్తారు, ఈ ప్రాంతానికి అంతటికీ వారు చూసుకోగలిగితే చాలా బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. దానికి తగ్గట్టుగా మనం త్వరలో ప్రిపేర్ అయ్యి దానికి టీమ్స్ తయారు చేసి ట్రైనింగ్, దాంతోపాటు ఆ క్యాంప్స్ని జరిపేటటువంటి ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ కూడా చాలా మంగళాశాసనాలు చేస్తున్నాం. ఇందాక వారు ప్రామిస్ చేశారు, అయ్యా మేము తప్పకుండా చేస్తాం మంచి కార్యక్రమాలు మా ప్రాంతంలో కూడా అని. నేను చక్కగా బాగా జరగాలి అని మేము ఆశిస్తూ ఈ పూట వారు ప్రేమతోటి చూపించినటువంటి ఆతిథ్యానికి చాలా సంతోషపడుతూ జై శ్రీమన్నారాయణ. అంగన్వాడీ వాళ్ళతోటి పని చేయండి అని గవర్నమెంట్ మనకి ఇక్కడ అవకాశం ఇచ్చింది. పదహారు చివరిలో, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది సగం దాకా, కోవిడ్ వచ్చేదాకా ఈ ఒక్క రెండున్నరేళ్లలో సుమారు ఆరు లక్షల మందికి మనం రీచ్ కాగలిగాం. అంటే అంగన్వాడీ టీచర్స్ కనుక కలిస్తే మనతోటి ఇంత వేగంగా మన ప్రాంతాల్లో ఆరోగ్య సంరక్షణ మనం చేసుకోవచ్చు. అంచేత సార్ మీరు దృష్టి పెట్టి మీ దగ్గర ఉండే అంగన్వాడీ వాళ్ళకి ఈ కార్యక్రమాన్ని మనం వాళ్ళకి పరిచయం చేసి, అసలు ముందర వాళ్ళల్లో ఉండే హెడ్స్ ఉంటారు కొంతమందికి, వాళ్ళందరికీ పరీక్ష చేసి ఎంత అవసరం వాళ్ళకే చెప్పి, ఎందుకంటే మనం బలవంతంగా గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చేసి మళ్ళీ వీళ్ళతో పనిచేయండి అంటే వాడు ఏడుస్తూ పనిచేస్తారు. అలా వద్దు, వాళ్ళు దీన్ని ఇది మా సొంతం కార్యక్రమం అనుకుని చేయగలిగితే బాగా జరుగుతుంది. అది మేము మొట్టమొదటి అక్కడ వాళ్ళకి చేసామండి. ఇందులో మనకి కులం, మతం, జాతి అనే ప్రశ్న లేనే లేదు. ఎవరికైనా సరే ఆరోగ్యం అందరికీ కామనే కదా. అంచేత మనం అందరికీ పరీక్షలు చేయాలి, అందరికీ ఆరోగ్యం. ఇది మన వికాస్ తరంగిణి చేసే కార్యక్రమాల్లో ఒక ప్రధాన కార్యక్రమం.
రెండవది, చిన్నపిల్లలు మన దేశానికి భవిష్యత్తు రేపొద్దున వాళ్లే, మన కుటుంబానికి భవిష్యత్తు వాళ్లే, మన రాష్ట్రానికి భవిష్యత్తు వాళ్లే. పిల్లల ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి. ఆ పిల్లల ఆరోగ్యం కోసమని మనం ఒక స్వర్ణామృత ప్రాసము అని ఒక తేనె తయారు చేస్తారు. ఆ తేనె చుక్కలు వాళ్ళకి ఇస్తారు ప్రతి నెలలో. పుష్యమి నక్షత్రం నాడు, అంటే రేపు పునర్వసు, ఎల్లుండి పుష్యమి, నెలకు ఒకసారి వస్తుంది పుష్యమి. ఆ పుష్యమి నక్షత్రం నాడు కనుక వాళ్ళకి ఆ చుక్క పదహారేళ్ల లోపు పిల్లలు ఎవరైనా సరే వాళ్ళకి ఇమ్యూనిటీ ఒక మంచి స్ట్రెంగ్తన్ అవుతుంది, వాళ్ళకి మేధాశక్తి పెరుగుతుంది, ఏ రోగాలు రాకుండా తట్టుకోగలిగే శక్తి వాళ్ళలో పెరుగుతుంది. దాన్ని ఇమ్యూనిటీ బూస్టర్ అంటారన్నమాట. దాన్ని దానికి స్వర్ణామృత ప్రాసం అనే ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ అది ఆయుర్వేదంలో. అది మనం తయారు చేసి పిల్లలందరికీ మనం ఇస్తుంటే ఇప్పటిదాకా కొన్ని లక్షల మంది పిల్లలకి మనం ఇచ్చాం. మన ఆంధ్ర ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో కూడా మనం ఇచ్చాం దాన్ని. దాంతోపాటు చిన్న పిల్లలకి మంచి విద్య ఈవేళ లభించట్లేదు. మీకు ఎవరైనా ఓ పండు ఇచ్చారనుకోండి, మీరేం చెప్తారు? ఎందుకు చెప్తారు? కృతజ్ఞత, రైట్? మరి ఈ జన్మనిచ్చింది ఎవరు ఏమండి? అమ్మా నాన్న. మీరు ఎప్పుడైనా అమ్మా నాన్న నాకు ఇంత మంచి జన్మనిచ్చారు thanks అన్నారండి? అలా అనాలి అని మీ చదువు చెప్తోందా? దురదృష్టం కొద్దీ మన చదువులో ఇలాంటి ప్రాథమిక అంశాలు కూడా లోపించాయి. సరే, లోపించాయని వాళ్ళంటే లాభం ఏంటి? ఆ లోపాన్ని ఎవరో ఒకళ్ళు మనం తీర్చుకోవాలి కనుక మన వికాస తరంగిణి ప్రజ్ఞ అనే పేరుతోటి ఒక సిలబస్ తయారు చేసి విద్యాలయాల్లో ఉండేటటువంటి అధ్యాపకులకి దీని మీద అవగాహన కలిగించి, గవర్నమెంట్ టీచర్స్ అంటే త్వరగా ఒప్పుకోరు, అంతే ప్రైవేట్ విద్యాలయాల్లో అయితే చక్కగా ఒప్పుకుంటారు. వాళ్ళ ద్వారా దీన్ని పది మందికి అందించే ప్రయత్నం చేస్తున్నాం. తెలంగాణలో సుమారు అక్కడ ఉండేటటువంటి ముప్పై వేల ప్రైవేట్ విద్యాలయాలు దీన్ని వాళ్ళు ఓన్ చేసుకుని టీచర్స్ ట్రైనింగ్స్ తీసుకుని వాళ్ళ పిల్లలకి నేర్పించే కార్యక్రమం ప్రారంభమైంది అక్కడ. ఇప్పుడు శ్రద్ధ చూపించు.
ఎందుకని? ఏమో తను ఆరోగ్యంగా లేననుకుంటే ఇంట్లో వాళ్ళకి ఏమైనా కష్టాలు కలుగుతాయేమో, సౌకర్యాలు జరగవేమో, పిల్లలకి ఇబ్బంది అవుతుందేమో, ఇలాంటి ఒక బెంగ మనస్సులో ఉండడం చేత ఏం ఖర్చు పెట్టడానికి, తనకి జబ్బు ఉందని చెప్పడానికి కూడా ఒప్పుకోదు. ఈ సర్వైకల్ క్యాన్సర్ అంటామే, దీన్ని పరీక్ష చేయించుకోవాలంటే మన హాస్పిటల్స్లో రెండు వేల దగ్గర నుంచి ఐదు వేల దాకా ఖర్చు అవుతుంది. తన ఆరోగ్యం కోసం అసలు పైసలే ఖర్చు పెట్టే అలవాటు లేని మహిళ ఇంత పైసలు ఎందుకు ఖర్చు పెట్టాలి? బట్టల కోసం ఖర్చు పెడతారు అనుకోండి, బంగారం కోసం ఖర్చు పెడతారు అనుకోండి, కానీ ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టరు. అందుకోసమని మహిళ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అనేటటువంటిది మిగతా కుటుంబానికి, సమాజానికి కూడా బాధ్యత. సరే, అది మిగతా వాళ్ళు చేస్తారో చేయరో, మనమైతే చేద్దాము అని మన వికాస తరంగిణి మహిళలనే ప్రేరేపించి, ఇప్పుడు మీ నర్సీపట్నం ఉందనుకోండి, మీ ఊళ్ళో ఉండేటటువంటి ఓ ఇరవై ముప్పై మంది మహిళలు కాస్త శ్రద్ధ కలిగిన వాళ్ళు ముందుకు రాగలిగితే మీకే శిక్షణ ఇచ్చి ఏం చేయాలి, ఎలా చేయాలి, కావలసిన పరికరాలు మీకే ఇచ్చి మీరే మీ ప్రాంతపు మహిళల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూడగలిగే వ్యక్తులు అవుతారు. ఇది మంచిదే చెడ్డదా? ఏమ్మా, మహిళల ఆరోగ్యాన్ని ఎవరు చూడాలి, మహిళలా పురుషులా? మన ఆరోగ్యం ఎవరి చేతుల్లో ఉంటుంది? అయ్యో రేపొద్దున నన్ను ఆయన చూడలేదండి, ఈయన చూడలేదండి, గవర్నమెంట్ చూడలేదండి, మరొకళ్ళు చూడలేదండి. Nobody looks after us. మన గురించి ఎవరో పట్టించుకుంటారు అని అనుకోవడం తప్పు. మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మనదే. అందుకే మహిళల్లోనే కొంతమంది ముందుకు రావాలి. దీనికేం పెద్ద చదువులు అక్కర్లేదు, శ్రద్ధ ఉంటే చాలు. శిక్షణ కూడా పెద్ద నెలల తరబడి ఏళ్ల తరబడి కాదు, ఐదు రోజులు తీసుకుంటే సరిపోతుంది. మన ఊరికి మన ప్రాంతానికి మనమే ఎంతో ఉపకారం చేయగలిగిన వాళ్ళం అవుతాము. అందుకే అయ్యన్న పాత్రుడు గారితో కాదు, పద్మావతి గారితో చెప్తా.
ఎందుకంటే ఆవిడికి చెప్తే ఆవిడికి కొంచెం గట్టిగా చేయించేటటువంటి శ్రద్ధ ఉంటుంది. మీ ప్రాంతంలో తల్లి ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క మహిళా టీముని ఏర్పాటు చేయండి. వాళ్ళందరికీ కావాల్సిన ట్రైనింగ్ మనం ఇప్పిద్దాం. మీ ఈ ప్రాంతంలో అలాగ ట్రైనింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు మన విశాఖపట్నంలో ఉన్నారు చాలామంది. ఇటు పక్కన మన తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నారు, కాకినాడలో ఉన్నారు, శ్రీకాకుళంలో ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. వాళ్ళు ఎవరినైనా వచ్చి మీ దగ్గరికి మీతో పాటు కొన్ని క్యాంపులు జరిపించి అనుభవం మన వాళ్ళకి చక్కగా కలిగి మన వాళ్ళే స్వయం స్వతంత్రంగా చేసుకోగలిగేట్టుగా మనం చేయొచ్చు. ఇది మహిళా ఆరోగ్య దృష్ట్యా మన దేశానికి చాలా అవసరం. అయితే ఇందులో రెండు పరీక్షలు చేయాలి. మొట్టమొదట ఒకసారి పరీక్ష చేసి ఏదైనా సమస్య అనిపిస్తే మందు ఇవ్వాలి. ఆ ఇచ్చిన మందు పనిచేసిందో లేదో మనకి ఎట్లా తెలిసేది అంటే పది రోజుల తర్వాత మళ్ళీ వచ్చి వాళ్ళు పరీక్ష చేయించుకోవాలి. అప్పుడు మనం ఇచ్చిన మందు పనిచేసిందా లేదో తెలుస్తుంది. కానీ రారండి, అసలు మొదటి పరీక్షకే రారు. వచ్చిన వాళ్ళు రెండో పరీక్షకి ఎందుకు రాలేదమ్మా అని తగ్గిన తర్వాత కూడా మీకు చెప్పాలనా అని అడుగుతారే. అంటే చెప్పాలి, మనకి తెలియాలి కదా. ఈ రెండవసారి పరీక్షకి వాళ్ళని మళ్ళీ తేవాలి అంటే అంగన్వాడీ టీచర్స్ సహాయం మనకు కావాలి. ఎందుకంటే ప్రతి వెయ్యి మంది మహిళల మీద ఒక్కొక్క అంగన్వాడీ వర్కర్కి హోల్డ్ ఉంటుంది వాళ్ళకి. కనుక ఈ అంగన్వాడీ వాళ్ళు కనుక వీళ్ళతో కలిస్తే వాళ్ళు ఆ మందు తీసుకున్న వాళ్ళు మళ్ళీ వచ్చి పరీక్ష చేయించి ఎస్ నీకు బాగుంది, ఇంకా నీకు ఈసారి చెక్ చేస్తే ఓ ఏడాది దాకా నీకేం ప్రమాదం లేదు, లేదు ఒకవేళ సమస్య ఉందంటే ఎక్కడ ఎలా ట్రీట్మెంట్ ఇప్పించు, ఇలా తీసుకోవాలి, లేకపోతే కనీసం అవగాహన కలిగించగలుగుతాం. మహిళ ఆరోగ్యం సమాజానికి వెన్నెముక. మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఊరు ఆరోగ్యం, కుటుంబం ఆరోగ్యం, దేశం ఆరోగ్యం, భర్త గారికి కూడా. అంచేత మహిళా ఆరోగ్యం అనేటటువంటిది ఒక ప్రధాన కార్యక్రమంగా తీసుకుని మనం చేస్తున్నాం. రెండు వేల పదిలో ఇది మనం ప్రారంభం చేశాం. రెండు వేల పదహారు దాకా.